విశ్వాసం అనేది ఎలాంటిదంటే, ప్రారంభించినప్పుడు అందరూ ఊగిపోతాం, చేసేస్తే అంతే, ఏంది ఆఫ్టర్ ఆల్ తీర్మానం చేసుకుని ఏమైంది, దీని అంతు చూసి ఏమైంది సార్. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత లేదా వారం రోజుల తర్వాత ఏమైపోద్ది, ఏదో అనుకున్నా అన్న అంటే ఏమైపోయింది, ముందే అంత ఊగిపోయాడు అంటే. నువ్వు ప్రారంభించినప్పుడు విశ్వాసంతో ప్రారంభిస్తావు, అందరికీ విశ్వాసం ఉంటుంది. రాను రాను మన విశ్వాసము వీక్ అయిపోతూ వస్తుంది. ఎందుకు మధ్యలో ఫెయిత్ ఉండదంటే, జవాబు ఆలస్యం అవుతూ వస్తున్నప్పుడు, జవాబు రావట్లే, వెళ్తున్నాం, ఇంకా రావట్లే, ఇంకా రావట్లే, ఇంకా రావట్లే, ఏమవుతుంది, అవిశ్వాసం వచ్చేస్తుంది. అవుతుందంట, ఇది జరుగుతుందా? సోదరుడే సహోదరి, కొంతకాలం జరగకపోతే నువ్వు అవిశ్వాసరాలు అయిపోతావు. దేవుని బిడ్డ యేసును చూస్తున్నాడు, అవిశ్వాసాన్ని తెప్పించే పరిస్థితి వైపు చూడబాకు. ఎవడు ఏమంటున్నా సరే, రాదు, కాదు, అవదు, అవదు అని అరుస్తున్నా సరే, నువ్వు మాత్రం ఏం చేయాలా, యేసునే చూడాలి. అది ఎలా జరుగుతుంది, ఏ విధంగా అవుతుంది మనకు తెలియదు, అదంతా మనకు అనవసరం. నేను ఆయన్నే చూస్తానంతే, జరుగుతుంది అంతే. ఆర్గ్యుమెంట్ కూడా వద్దు, డిస్కషన్ వద్దు, అన్నవసరం లేదు కూడా. ఆయన్నే చూస్తే వెళ్ళిపో, లక్ష్యాన్ని చేరతావు.